పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. గత 2 రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం మరియు వెండిధరలు ఈరోజు దిగొచ్చాయి. బంగారం ధర దిగొచ్చింది, కానీ భారీగా అయితే దిగిరాలేదు, స్వల్పంగా దిగి రావడం జరిగింది. మరి ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు gold అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,16,000 రూపాయల నుండి 500 రూపాయలు తగ్గి 1,15,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 91.6 కేడం 10 గ్రాముల gold ధర వచ్చేసి 91,700 రూపాయల నుండి 400 రూపాయలు తగ్గి 91,300 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 18 క్యారెట్ 10 గ్రాముల gold ధర వచ్చేసి 75,000 రూపాయల నుండి 350 రూపాయలు తగ్గి 74,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 1 లక్ష రూపాయల నుండి 600 రూపాయలు తగ్గి 99,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ప్రతిరోజు gold అప్డేట్స్ తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.